ఎన్నెన్నో జన్మల బంధం సత్యభామ సీరియల్ అయిపోయింది. సో దాని తర్వాత కిలాడి బాయ్స్ కిలాడి షోతో దెబ్జానీ గారు అయితే ప్రతి వారం మనల్ని పలకరిస్తున్నారన్న సంగతి మనకు తెలిసిందే. అయితే ఈ వారంలో తన క్యారెక్టర్ ఏంటంటే ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క సినిమా క్యారెక్టర్ వేయాలి. అందులో భాగంగా దెబ్జానీ గారు అయితే F2లో హనీ క్యారెక్టర్ చేయడం జరిగింది. చాలా క్యూట్గా చేశారు నిజంగా. అంటే హనీ అనే క్యారెక్టర్ అందులో సాంగ్స్ పాడడం రాకపోయినా బలవంతంగా సాంగ్స్ పాడుతూ ఉంటారు. సో దాన్ని కూడా వీళ్ళు యూజ్ చేసుకుంటూ ఆ సీన్ కూడా పెట్టడం జరిగింది. మేడంకి తెలుగు రాదు, సో తెలుగు సాంగ్స్ పాడించి తన చేత పాడిస్తూ వీళ్ళు హిలేరియస్గా నవ్వుకుంటూ ఉన్నారు. తను కూడా చాలా ఎంజాయ్ చేస్తూ ఉంది సరదాగా. ఏంటంటే ప్రతి ఒక్కరు ప్రతి ఒక్క క్యారెక్టర్ చేశారు వాళ్ళ వాళ్ళ పరిధుల మేరకి. అలా అదేవిధంగా దెబ్జానీ గారు కూడా తన క్యారెక్టర్ని ఫుల్ఫిల్ చేశారు కిలాడి బాయ్స్ కిలాడి గర్ల్స్ షోలో. ప్రోమోకి సంబంధించి ఆల్రెడీ రిలీజ్ అయింది. దెబ్జానీ మేడం పిక్స్ అయితే ఫుల్ వైరల్ అయిపోతున్నాయి. జంబలకిడి జారు మిఠాయా అనే సాంగ్ని డిఫరెంట్ డిఫరెంట్గా పాడితే అది ఏం మిఠాయో కూడా మాకు అర్థం కావట్లేదంటూ కిలాడి బాయ్స్ కౌంటర్స్ ఇస్తూ ఉన్నారు. షో అయితే చాలా ఎంటర్టైనింగ్గా సాగుతుంది, తప్పకుండా చూడండి. దీనికి సంబంధించిన పిక్స్ నేను కూడా ఇక్కడ పెడుతున్నాను, మీరు కూడా చూసేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.